మన ప్రభు అయినటువంటి దేవునికి సమస్తమైన ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆయన శ్రేష్టమైన నామమున మీ అందరికి కూడా శుభాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మా కోసం ప్రార్థన చేస్తున్నారు మేము నమ్ముతున్నాం. మీకోసం కూడా మేము మానకుండా ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకమైనటువంటి దినం కదా. ఈరోజు ఏం ప్రత్యేకమైన దినం? మదర్స్ డే కదా. మదర్స్ డే సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉంటున్నాను. అయితే ఈరోజు మనము మదర్స్ డే కాబట్టి మదర్ గురించి తెలుసుకోవడం చాలా సంతోషం కదా. మదర్, తల్లి, తల్లి యొక్క ప్రాముఖ్యత, తల్లి యొక్క మరి ఆ ఉద్దేశాలు ఏముంటాయి, తల్లి బిడ్డల ఎలా ఎటువంటి మరి కోరికలు కలిగి ఉంటుంది, ఏ విధంగా పోషిస్తుంది, ఏ విధమైనటువంటి విధంగా వాళ్ళను పెంచాలని ఆలోచన చేస్తున్న విషయాలు కూడా ఈరోజు మనము తెలుసుకుందాం. తల్లి ప్రేమ ఎంత గొప్పదో కూడా మనం తెలుసుకుందాం. దానికన్నా ముందుగా వచ్చిన ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము ప్రభువా. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు. మా జీవితాల్లో మీరు ఒక దినాన్ని అనుగ్రహించేందుకు స్తోత్రాలు. ఈ నూతన దినములో నాయన మమ్మల్ని ప్రవేశపెట్టి నిన్ను ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు. మీ వాక్యం ధ్యానం చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవ మీ సహాయాన్ని అందించి మీరే మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము చూస్తున్నటువంటి ఈ ఆకాశం, మనము నివసిస్తున్నటువంటి ఈ భూమి దేవుని యొక్క హస్తకృత్యములై ఉన్నాయి. దేవుడు ఆకాశములో మహాకాశములో పట్టజాలనటువంటి దేవుడు. మనం ఒకసారి ఆకాశం వైపు చూసినట్లయితే ఆయన మహిమ ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అంతరిక్షము ఆయన యొక్క చేతి పనిని వివరిస్తూ ఉంటుంది, భూమి ఆయన యొక్క మహిమను ప్రత్యక్షపరుస్తూ ఉంటుంది కదా. మరి ఆకాశం మనం ఏం చూస్తాం? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, పాలపుంతలు, ఇంకా గ్రహాలు, ఇంకా ఉల్కలు, ఇట్లా రకరకాలైనటువంటి ఎన్నో కూడా మనము అంతరిక్షంలో మనం చూస్తాం. మరి అంతరిక్షంలో చూసినప్పుడు అవి ఒక్కొక్కటి దగ్గరగా ఉంటాయా? ఉండవు కదా, చాలా దూరంగా ఉంటాయి. మీకు అర్థం కావాలని ఒక మాట చెప్తాను. ఇప్పుడు ఏరోప్లేన్ అందరు చూసిన వాళ్ళే కదా. ఏరోప్లేన్ ఏరోప్లేన్ ఆకాశంలో ఎగురుతున్నంతసేపు మనం ఎంత కనిపిస్తుంది మనకి? చాలా చిన్నదిగా కనిపిస్తుంది.
ఆ ఏరోప్లేన్ భూమి మీద నిలబడింది అనుకోండి, దాని ముందు మనం ఎంత కనిపిస్తాం? చిన్నగా కనిపిస్తాం. అంటే ఒక ఏరోప్లేన్ దిగాలి అని అంటే దాని ఎంతో స్థలం కావాలి, ఎందుకంటే అది రన్వే కూడా కావాలి కదా. అలాంటి ఒక పది ఏరోప్లేన్లు ఉన్నాయనుకోండి, పది ఒకటేసారి నిలబడటానికి అవి రన్ చేయటానికి ఎంతో పెద్ద స్థలము కావాలి. ఒక ఏరోప్లేన్కే ఇంత స్థలం కావాలనుకున్నప్పుడు మరి సూర్యుని కన్నా ఎన్నో వంద రెట్లలో ఉండేటువంటి మరి గొప్పగా ఉన్నటువంటి పెద్దగా ఉన్నటువంటి నక్షత్రాలు ఒకదానికొకటి తగులుకోకుండా ఉండాలి అంటే మరి అంతరిక్షం ఎంతో విశాలమైనదిగా ఉండాలి. అందుకని మనం ఆకాశంలో చూస్తే మనకు సూర్యుడు బాగానే కనిపిస్తుంది, ఇంతలా ఉన్నట్టు కనిపిస్తాడు, చంద్రుడు ఇంతలా ఉన్నట్టు కనిపిస్తాడు కదా. మరి నక్షత్రాలు ఎంత కనిపిస్తాయి? చాలా చుక్కలు పెట్టినట్టు, అందుకని దాన్ని చుక్కలు అంటాం మనం. అంత చిన్నగా కనిపిస్తాయి. కనుక ఆ చుక్కలు ఎన్నో ఉన్నాయి. మరి ఒక దగ్గర ఇప్పుడు మనం ఏదైనా మీటింగులు పెట్టినామనుకోండి, మీటింగులు పెట్టినప్పుడు మనం ఒక టవర్ పెడతాం. ఆ టవర్ ఏం చేస్తాం? నాలుగైదు లైట్లు పెడతాం, బాగా వెలుతురు. అట్లా ఒక ఇరవై టవర్లు దగ్గరలోనే పెట్టినాం అనుకోండి, ఆ ఇరవై టవర్ల యొక్క ఆ యొక్క లైటింగ్ ఎంత ఫోకస్గా కనుతుంది, అది తెల్లగా కనిపిస్తుంది, పగలున్నట్టే కనిపిస్తుంది. అలాగనే నక్షత్రాలన్నీ కూడా ఒక దగ్గర గుంపుగా ఉన్నప్పుడు, ఆ గుంపుగా ఉన్నప్పుడు ఎట్లా కనిపిస్తుంది? తెల్లగా కనిపిస్తుంది. తెల్ల కనిపించినప్పుడు అది పాలలాగా కనిపిస్తుంది. అందుకనే దాన్ని ఏమంటామంటే పాల పుంత అంటారు. దాన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటాం? గెలాక్సీ, మిల్కీ వే కదా. కా ఈ విధంగా అంటూ ఉంటాం కదా. అలాంటి ఎన్నో ఉన్నాయి విశ్వంలో. వీటినన్నింటిని ఎవరు కలుగు చేశాడు? వీటిలన్నింటినీ కూడా దేవుడే కలుగు చేశాడు. కానీ వాటిలలో ఈ నక్షత్రాలు కానీ, సూర్యులు కానీ, గ్రహాలలో కానీ, మిగతా వాటిలలో భూమి ఒకటి తప్ప మిగతా వాటిలలో జలచరాలు కానీ, ఆకాశ పక్షులు కానీ, లేకుంటే మంచి వాతావరణం కానీ, లేకుంటే చెట్లు చేమలు కానీ, పచ్చదనము కానీ, ప్రాణవాయువు కానీ, ఇవి ఏవి కూడా ఏ గ్రహాలలో లేవు. ఒక భూమి మీద మాత్రమే ఇవి ఉన్నది. అందుకే ఈ భూమిని మాత్రమే మానవునికి నివసించటానికి యోగ్యకరంగా చేశాడు. కనుక యోగ్యంగా ఉన్నటువంటిది ఒక భూమి మాత్రమే. భూమి మీద ఏమేమి ఉంటాయి మనకు బాగా తెలుసు కదా. భూజంతువులు ఉన్నాయి, ఆకాశ పక్షులు ఉన్నాయి, సకల జీవరాశులు ఉన్నాయి, నీళ్ళలో సంచరించేటివి ఉన్నాయి, భూమి మీద నడిచేటివి ఉన్నాయి, ఆకాశంలో ఎగిరేటివి ఉన్నాయి, అవునా కదా? చాలా రకరకాలైనటువంటి ఇవన్నింటినీ కూడా దేవుడు భూమి మీద నివసించటానికి యోగ్యంగా ఉండటానికి ఏర్పాటు చేశాడు. మరి దేవుడు ఏం చేశాడు? నేలమట్టి నుంచి మానవుని చేశాడు, ఆది మానవుణ్ణి. ఆ మానవుని ఎలా చేశాడు? ఒక యవనస్తునిగానే చేశాడు. యవనస్తునిగా చేసి మరి చేసినప్పుడు బొమ్మనే అది. చేసినప్పుడు ఒక పెద్ద బొమ్మనే. ఆ బొమ్మలో ప్రాణం లేదు. బొమ్మలో ప్రాణం లేకపోతే అది బొమ్మే అంటారు కానీ మనిషి అంటారా? మనిషి అనరు. మరి ఒక వ్యక్తి చనిపోయినాడు అనుకుందాం. చనిపోయిన వ్యక్తిని ఆడ పెడితే ఆ వ్యక్తిలో జీవం లేదు, కానీ అన్ని అవయవాలు ఉన్నాయి. ఆ వ్యక్తులు ఏమున్నాయి? అన్ని అవయవాలు ఉన్నాయి, కానీ ప్రాణం లేదు. ప్రాణం లేకపోతే దాన్ని ఏమంటాం మనం? శవము అంటాం, కానీ మనిషి అనం. కానీ ఎప్పుడైతే ఆ యొక్క శవములోనికి జీవవాయు పోయిందో, ప్రాణం వచ్చిందో, అప్పుడు అతన్ని జీవించేటువంటి వాడు ఉంటాడు కాబట్టి మనిషి అంటాం. అలాగనే దేవుడు సృజించినటువంటి ఈ బొమ్మ మనిషిని వాని యొక్క నాసికారంధ్రంలో, అంటే నాసికం అంటే ముక్కు, ఈ ముక్కు రంధ్రాలలో దేవుని యొక్క జీవవాయువుని ఎప్పుడైతే ఊదాడో అప్పుడు జీవించు ఆత్మయ్యాడు. జీవించు ఆత్మ అయిన తర్వాత ఆ ఆది మానవునికి మొట్టమొదటిగా దేవుడే పేరు పెట్టాడు. ఏమని పేరు పెట్టాడు? ఆదాము అని పేరు పెట్టాడు. ఆదాము అనగా ఎర్రని మట్టి మనిషి, ఎర్రని మట్టి మనిషి. అందుకనే మనం మట్టి మనుషులము అంటాం. కానీ ఎంత రుద్దుకున్నా కానీ, స్నానం చేసి ఎంత రుద్దుకున్నా ఏమొస్తుంది? మట్టి వస్తూనే ఉంటుంది. కనుక మట్టి మనిషి అన్నమాట. మరి దేవుడు భూమి మీద చేసిన వాటిని అన్నింటినీ కూడా జతలు జతలుగా చేసాడు. అన్నిటికీ మగ ఆడ, మగ ఆడ, పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, జలచరాలు కావచ్చు, అన్నిట్లలో జతలు చేశాడు. కానీ మానవుణ్ణి మాత్రం ఒక్కడిని చేశాడు. ఒక్కడినే చేసి ఒక్కడిని ఆ ఏదేను తోటలో ఉంచాడు. ఏదేను తోటలో ఉంచి ఏం చేశాడు దేవుడు? అన్ని జంతువులన్నింటినీ వాటిని పేర్లు పెట్టడానికి ఆదాము దగ్గర తీసుకొచ్చాడు. ఆదాము దానికి పిల్లి అని, ఏనుగని, గుర్రమని, గాడిదని, కుక్కని, ఇలా రకరకాలైన పేర్లు పెట్టాడు. సరే, ఏ పేర్లు పెట్టినాడో అయ్యే పేర్లు ఇప్పుడు పిలువబడుతున్నాయి. కానీ ఆదాము మాత్రం ఒంటరి వాడు. అవి బాగా ఎగురుతున్నాయి ఒకదానికొకటి. పిల్లులు కావచ్చు, కుక్కలు కావచ్చు, లేకపోతే పులులు కావచ్చు, ఏనుగులు కావచ్చు, ఇవన్నీ ఒకదాన్ని ఒకటి ఆడుకుంటూ ఎగురుతూ ఉన్నాయి. ఇతను ఆడటానికి ఏది, పలకరించడానికి ఏది, తనలో ఉన్న సంతోషాన్ని పంచుకోవటానికి ఏది, ఎవరు లేరు కదా తోడు. అందుకోసమని దేవుడు అనుకున్నాడు కదా, మానవుడు ఒంటరిగా ఉంటా మంచిది కాదు, వీనికి ఒక సాటి అయిన సహాయాన్ని చేద్దాం అనుకున్నాడు. చేద్దాం అనుకొని ఏం చేశాడు? ఆదాముకు గాఢ నిద్ర కలగజేశాడు. ఇక్కడ మనం చూస్తున్నాం దేవుడు ఏ విధంగా కనిపిస్తున్నాడంటే, గాఢ నిద్ర అనేది ఏంటి అని అంటే, మనము ఆపరేషన్ చేసేటప్పుడు డాక్టర్ ఒక ఇంజెక్షన్ ఇస్తారు, అనిస్థీషియా. అంటే ఇంకా దాంట్లో ఆ అనిస్థీషియా తీసుకున్న తర్వాత మనిషిలో ఏముండదు, స్పర్శ అనేది ఉండదు. అంటే ఇక్కడ దేవుడు ఏ విధంగా కనిపిస్తున్నాడు?
డాక్టర్గా కనిపి అనిస్థీషియా ఇచ్చేటువంటి డాక్టర్గా కనిపిస్తున్నాడు. రెండవదిగా మనిషిని ఏం చేశాడు? నిద్రపోయిన తర్వాత, గాఢ నిద్రపోయిన తర్వాత పక్కన కోసాడు. అంటే అక్కడ ఏం కనిపిస్తున్నాడు? సర్జన్గా కనిపిస్తున్నాడు, అంటే ఆపరేషన్ చేసే డాక్టర్గా కనిపిస్తున్నాడు. ఓకే, దాని తర్వాత లోపల నుంచి ఏం తీశాడు? ఎముక తీశాడు. ఆ ఎముకతో చేశాడు కదా స్త్రీని. అంటే ఎముకలకి ఏమయ్యాడు? ఎముకల డాక్టర్. అంటే ఏమయ్యాడు ఆయన? ఆర్థోపెడిక్ డాక్టర్ అయ్యాడు, అవునా కదా? మళ్ళీ ఆర్థోపెడిక్ డాక్టర్ మనిషిని చేసినప్పుడు ఏ విధంగా ఉన్నాడు? ఒక శిల్పకారుడిలాగా ఉన్నాడు. ఒక శిల్పకారుడిలాగా కనిపిస్తున్నాడు, అనెస్థీషియా డాక్టర్గా కనిపిస్తున్నాడు, ఆపరేషన్ చేసేటువంటి డాక్టర్గా కనిపిస్తున్నాడు, ఆర్థోపెడిక్ డాక్టర్గా, బోన్ డాక్టర్గా కనిపిస్తున్నాడు. అన్నీ చేశాడు కదా. మరి సాటి అయిన సహాయం కావాలి అనుకున్నప్పుడు దేవుడు ఇంకొక బొమ్మను చేసి ఆ బొమ్మలో కూడా మళ్ళా నాసికా రంధ్రాలు ఊది తీసుకొచ్చి మగవాడికి మగవాడికి దోస్తు తీయొచ్చు కదా. మగవాడికి సాటి సహాయం కావాలంటే మగవాడికి మగవాడిని తీసుకొచ్చి పెట్టొచ్చు కదా. మరి దేవుని యొక్క ఉద్దేశం వేరే కనుక మరి ఇంకొక మనిషిని చెయ్యలే. ఆదాము యొక్క పక్క ఎముకలో నుంచి చేశాడు, కానీ మళ్ళీ ఇంకొక బొమ్మను చేసి మనిషిని చేసి సహాయం తీసుకొచ్చి పెట్టలే. అంటే ఆదాములో నుంచే అవ్వ వచ్చింది, ఆదాములో నుంచి అవ్వ వచ్చింది. అంటే స్త్రీగా నిర్మించి ఆమె దగ్గర తీసుకొస్తే ఆదాము ఏం చేశాడు? మొదటి కవి అయిపోయాడు, ఫస్ట్ కవి. ఏ ఏమంటున్నాడు? నా ఎముకలో ఎముక, మాంసములో మాంసము, నీవు నరు నుంచి తీయబడితీవి కనుక నీవు నారి. అందుకని అప్పుడప్పుడు నారీమణులు అంటాం కదా మనం ఆడవాళ్ళని చూసినప్పుడు, వీరనారీమణులు కదా. మరి ఏ నారీమణి ఎందుకు మరి ఆమెకు దే ఈ దేవుడు పేరు పెట్టలే? దేవుడు ఆదాముకు మాత్రమే పేరు పెట్టాడు. కానీ ఈమెకు ఎవరు పేరు పెట్టాడు? ఆదాము పేరు పెట్టాడు. ఏమని పేరు పెట్టాడు? అవ్వ. అంటే అవ్వ అంటే జీవం గల ప్రతివానికి ఆమె తల్లి. కనుక దేవుడు మొదటిగా ఎవరిని సృజించాడు? పురుషుని సృజించాడు. తర్వాత పురుషుని నుండి స్త్రీ సృజించబడింది. దాని తర్వాత పురుషుని ప్రమేయముతో స్త్రీ సంతానం కలిగి సంతానం అభివృద్ధి. అంటే ఇప్పుడు మనం చూసినట్లయితే ఏముంది? స్త్రీ లేకుండా పురుషుడు లేడు, పురుషుడు లేకుండా స్త్రీ లేదు. అది గుర్తించుకోవాలి. అయితే ఒక స్త్రీ బిడ్డను కన్న తర్వాత ఏమవుద్దామా? బిడ్డను కన్న తర్వాత ఏమవుద్ది? ఒక తల్లి అవుతుంది, అమ్మ అంటాం కదా. ఈరోజు అమ్మల దినోత్సవం.
అవునా? తల్లుల దినోత్సవం అంటాం, మదర్స్ డే అంటాం. అన్ని డేలు ఉన్నాయి, ఇది ఒక డే చేసుకుందామని మదర్స్ డే పెట్టారు. అంటే ఈరోజు మదర్స్ డే రోజున చాలామంది ఏం చేస్తారు, అమ్మకు కావలసిన ఏది ఇష్టమో చేసి పెట్టడానికో, లేకుంటే ఇవ్వటానికో, లేకుంటే పూలు, లేకుంటే గిఫ్టో ఏదో ఇవ్వటానికి చూస్తూ ఉంటారు. అంటే అమ్మ దేవుడు అనుగ్రహించినటువంటి ఒక వరం. అమ్మ లేకుండా జన్మ అనేది వేరేది లేదు. కనుక అమ్మ ద్వారా మనం అందరూ జన్మించారు కాబట్టి అమ్మకు ప్రాధాన్యత ఇచ్చాడు. మరి అమ్మ గురించి కొన్ని మాటలు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. అమ్మ ప్రేమ కలిగిందా కాదా? ప్రేమ కలిగిందే కదా. జన్మ ఏదైనా అమ్మ పొట్టి అమ్మ కావచ్చు, పొడిగామ కావచ్చు, లావుటామ కావచ్చు, సన్నటామ కావచ్చు, నల్లటామ కావచ్చు, తెల్లటామ కావచ్చు, ఆమె గూని ఆమె కావచ్చు, ఎటువంటి ఆమె అయినా కానీ అమ్మ అమ్మనే కదా. అమ్మ అమ్మనే కదా. మరి తన ప్రాణాన్ని మరిచి కడుపులో ఉన్నటువంటి బిడ్డ యొక్క ప్రాణాన్ని కోరి ఆమె కడుపులో బిడ్డకు ఊపిరి పోసేటువంటి తల్లి, తన పాలతో పెంచి, మురిపాలతో పెంచి పోషించేటువంటి అనురాగవల్లి. అవునా కదా? అనురాగం పంచేటువంటిది, అపరూపమైనటువంటి రూపము కలిగినటువంటి తల్లిగా కనిపిస్తుంది. అమ్మ ప్రాణాలన్నీ కూడా ఎవరి మీద ఉంటాయి? కడుపులో ఉన్నప్పుడు ప్రాణాలన్నీ కూడా ఎవరి మీద పెట్టుకుంటుంది? తన బిడ్డ మీదనే పెట్టుకుంటుంది. ఆమె కూడా మనిషే, ఆమెకు కోరికలు ఉంటాయి, ఆమెకు ఆశలు ఉంటాయి. కానీ బిడ్డను కడుపులో ఉన్నప్పుడు ఆ తొమ్మిది నెలలు తనకున్నటువంటి ఆశలన్నింటినీ కూడా పక్కన పెట్టేస్తుంది. తనకున్న ఆశలన్నీ చంపేసుకుంటుంది. ఎందుకు? నా బిడ్డ క్షేమంగా ఉండాలి, నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, నా బిడ్డ బలంగా ఉండాలి, నా బిడ్డ అందంగా ఉండాలి. అందుకోసం ఏం చేస్తుంది? బలంగా ఉండాలి అని చెప్పేసి బలమైన ఆహారం తింటుంది. అవునా కదా? అంతేకాకుండా ఇంకేం చేస్తుంది? నా బిడ్డ ఎర్రగా ఉండాలి కదా అని చెప్పి ఏం చేస్తుంది? మామిడికాయలు తింటాం, యాపిల్ కాయలు తింటాం, అబా రకరకాలైన తిండి. ఎందుకంటే బిడ్డ ఎర్రగా ఉండాలి, అందంగా కనిపించాలి, అందరూ మెచ్చుకోవాలి అని ఆశతో ఆమె ఆ విధంగా బిడ్డకి ఏది అవసరమో అదే తింటుంది, ఏది క్షేమమో అదే చేస్తుంది. నిద్రలో కూడా, నిద్రపోతున్నప్పుడు కూడా అవి ఎట్లా అంటే అట్లా పడుకుంటుందా? పడుకోదు. పక్కకు తిరిగి పడుకునేటప్పుడు కూడా ఏం చేస్తుంది? చాలా జాగ్రత్తగా పడుకుంటుంది. ఎందుకు? ఒకవేళ అటు తిరిగి పడుకుంటే కడుపులో ఉన్న బిడ్డకు కాలు వంకరపోద్దో, చెయ్యి వంకరపోద్దో, తలకాయ సొట్టబడుద్దో ఏమని చాలా జాగ్రత్తగా పక్కకు తిరిగి పడుకుంటుంది. ఈ పక్కకైనా ఆ పక్కైనా. లేచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా లేస్తుంది, కూర్చునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. అంటే తన యొక్క ధ్యాసంతా ఎవరి మీద ఉంది? కడుపులో ఉన్నటువంటి బిడ్డ మీదనే ఉంది. ఆ బిడ్డ కడుపులో కదులుతున్నప్పుడు, సబడి చేస్తున్నప్పుడు ఆమె ఎంతగా మురిసిపోతుందో. నాకు ఒక అమ్మాయి చెప్పింది అనమాట, అంకుల్ అంకుల్ నా కడుపులో పిల్లుడు ఇట్టి ఇట్టి అంటుంటే మా ఎంత సంతోషంగా ఉందో నాకు అని ఆ సంతోషాన్ని నాతో పంచుకుంది నిన్నగాక మొన్న. అంటే ఆమెకు ఆ కడుపులో ఉండేటువంటి బిడ్డ కదలికలు చూస్తేనే ఆమెకు అంత సంతోషం అయిపోయింది. అంటే ఆ బిడ్డ ఇంకా బయటకు వస్తే ఇంకా ఎంతగా సంతోషపడుతుందో తెలియదు కానీ కానీ అంటే తన ధ్యాస అంతా ఎవరి మీద ఉంది? బిడ్డ మీదనే ఉంది. అందుకనే బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ యొక్క పాదాలు, అంటే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, ఆ బిడ్డ యొక్క పాదాలు ఎట్లా ఉంటాయి? మనలా గట్టిగా ఉంటాయా? ఎట్లుంటాయి? చాలా మెత్తగా ఉంటాయి, శుతి మెత్తనిగా ఉంటాయి. ఆ మెత్తగా ఉంటే ఆ మెత్తని పాదాలు తాకుతూ ఉంటే ఆమె ఎంత పులకరించిపోద్దో. చిట్టి నాన్న చిట్టి అమ్మ అని చెప్పి ముద్దు పెట్టుకుంటుంటే ఆ బిడ్డ రెండు కాళ్ళతో మగాన్ని తనటము, మనం ఎదగ తడుతున్నా కూడా అది పక్కకు తీసుకుని నవ్వుకుంటాం. ఒకవేళ అట్లా చేస్తున్నప్పుడు వాడు ఒకటి పోసాడు అనుకోండి, ఏం కాదులే నాన్న అని ముద్దు పెట్టుకుంటారు. అవునా కదా? అంటే తల్లి ప్రేమ అక్కడ అనిపిస్తుంది. అంటే అక్కడ ఆమె చీదరించుకున్నట్లేదు. అందుకోసం పెద్దలు ఏమన్నారంటే తల్లి పాదాల కింద ఏముందంట? స్వర్గం ఉందంట. తల్లి పాదాల కింద ఏముంది? స్వర్గం ఉంది అంటారు. అమ్మ అన్న పదము కమ్మనైనటువంటి పదము, అది లోకములో దానికి సాటి అయినటువంటి పదం లేదని అనేక మంది అంటూ ఉంటారు. మరి అమ్మకు తెలుసు బాబు కారం తినలేడని, లేకపోతే పాప పాప అంటే పాపకు పాయసం అంటే ఇష్టము అని, ఇవన్నీ తల్లి ఏం చేస్తుంది? కొసిరి కొసిరి పెడుతుంటుంది. తిన్నాను కొంచెం ఇంకొంచెం, అదో చందమామను చూడు, చందమామ రావే జాబిల్లి రాయే అని పాటలు పాడుకుంటా వాడిని గోరుముద్దలు తినిపించా సంకలేసుకుని ఇదిగో కూర్చోడు తిని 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 అని అట్లా రకరకాలుగా చెప్పి వాడిని ఆ విధంగా తల్లి పెంచుతూ ఉంటుంది కదా. ఆమె పెట్టేది భోజనం కాదు, ఆమె యొక్క మనస్సు అనేది మనం అర్థం చేసుకోవాలి. కనుక పెద్దలు ఏమంటారంటే అమ్మ లేనటువంటి ఇల్లు ఎటువంటిదంట? శ్మశానముతో సమానము. అమ్మ లేని ఇల్లు శ్మశానంతో సమానం అని పెద్దలు అంటారు. ఇంకొక విషయం మీకు చెప్పనా? మనం ఒక మనిషిని మన ఇంట్లో పని మనిషిగా పెట్టుకున్నాం అనుకోండి, ఆమెకు జీతం ఇస్తాం, ఆమె చెప్పినన్ని పనులు చేస్తాయి. కొన్నిసార్లు విసుక్కుంటుంది, కొన్నిసార్లు నేను చెయ్యను అంటది, కొన్నిసార్లు నేను డుమ్మా కొడతా అంటది, అవునా కదా? కొన్నిసార్లు మనకు లోబడదు, నీవన్నీ నేను చేయలేను అని చెప్పేసి అంటుంటుంది. ఆమె కరెక్ట్ టైం వస్తుంది, డేట్ వస్తేనే జీతం కావాలని అడుగుతుంది. మరి మన అమ్మ ఏ జీతము తీసుకొని పని మనిషి, అవునా కదా? ఏ జీతం తీసుకొని పని మనిషి. అమ్మ ఇంకా ఏంటో తెలుసా? She is an executive officer, C E O. అంటే కార్యాచరణలను ముందు ప్రణాళికలను వేసి వాటినన్ని ప్రభావితము చేసేటువంటి, పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసేటువంటి వ్యక్తి వికాస నిపుణురాలు కూడా ఆమె. అమ్మ ఒక పంతులమ్మ, అవునా కదా? బడికి పోతే A for apple, B for bat అని ఎప్పుడు నేర్పిస్తాడు? ఇది నడిచి పోయిన తర్వాత నేర్పిస్తాడు. కానీ ఆ పుట్టిన బిడ్డకు ఎవరు నేర్పిస్తారు? తల్లే కదా. అమ్మ, నాన్న, తాత, అమ్మమ్మ అని ఎవరు నేర్పిస్తారు? తల్లే నేర్పిస్తుంది. అందుకనే mother is the first teacher అంటారు, మొదటి పంతులమ్మ. చూడండి, కనుక అమ్మ పంతులమ్మ పాత్రను కూడా పోషిస్తుంది. అంతేకాదు, అమ్మ ఒక బోధకురాలు, బోధిస్తుంది. నాయనా ఇది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు, ఇది చేస్తే తప్పు అని చెప్పేసి ఏదైనా చేయకపోతే తప్పు నాన్న తప్పు అన్నాడు, వాడు వెంటనే మానేసుకుంటాడు. అంటే ఈమె బోధించే బోధకురాలు కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా అమ్మ ఒక స్నేహితురాలు. ఆమె పిల్లల యొక్క ఆలోచన తెలుసుకుని ఆ పిల్లలకు అనుగుణంగా ఉండటానికి తను చెప్పి తన ఆ బిడ్డకు కావాల్సినవన్నీ కూడా తెలుసుకుని సమకూర్చడానికి ప్రయత్నాలు చేసేటువంటి స్నేహితురాలు. అంతేకాదు, అమ్మ ఒక రాయబారి. రాయబారి అంటే అంబాసిడర్. ఇప్పుడు డైరెక్ట్గా అమ్మాయో అబ్బాయో తండ్రి దగ్గరికి పోయి, డాడీ నాకు ఫలాంది కావాలి అంటే, ఇప్పుడు కుదరదమ్మా, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు నేను లేదు, ఇప్పుడు చేయలేదు, తర్వాత చూద్దాంలే అన్నాడు అనుకో, వెంటనే ఈ బిడ్డ ఏడ్చుకుంటూ కూర్చుంటాడు. అప్పుడు అమ్మ ఏం చేస్తుంది? ఏం కావాలి నాయనా, ఏడబాకరా, నేను ఇప్పిస్తాగా, నేను తెప్పిస్తాగా, నేను ఒప్పిస్తాగా అని చెప్పేసి తండ్రి దగ్గరికి పోతాడు. తండ్రి దగ్గర పోయి, ఏమండి ఆ పిల్ల అంతా అడుగుతా ఉంది, ఆ పిల్ల కోరిక మనం తీర్చకపోతే అట్ట, ఆ పిల్ల కోరిక ఎవరు తీరుస్తారు చెప్పు, నీవు నేను మరి సంపాదించేది ఎవరి కోసం, వాళ్ళ కోసమే కదా, నీకేదైనా తక్కువ పడి చెప్పు, నేను కూడా పని చేస్తా, నేను కూడా సంపాదిస్తా, ఇద్దరు కలిసి మనము మన పిల్లల కోరికలు తీరుద్దాం అని చెప్పని తండ్రిని ఒప్పించి బిడ్డకు కావలసిన దాన్ని తీసుకొచ్చి, అంటే ఒక మధ్యవర్తిగా, రాయబారిగా, తండ్రికి బిడ్డకు రాయబారిగా ఉండి కోరికలు తీర్చేటువంటి తల్లి అమ్మ. అంతేకాదండి, బిడ్డలు పెద్ద అయినాక పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ బిడ్డకు పెళ్ళి అయితే ఒక అమ్మమ్మ అవుతుంది.
కొడుకు పెళ్ళైనాక ఆ కొడుకు ఏమవుతుంది, మనవడికి ఒక నాన్నమ్మ అవుతుంది కదా. మీరు ఎంతమంది అమ్మమ్మలు ఉన్నారో ఎంతమంది నాన్నమ్మలు ఉన్నారో నాకు తెలియదు, కానీ అమ్మకు చదువున్నా లేకపోయినా ఆమె బుద్ధి చెప్పగలదు, మంచి చెడులు చెప్పగలదు. డబ్బు ఉన్నా లేకపోయినా ఆమె కడుపు నింపగలదు. ఎలా నింపగలదు? ఇండ్లు పాచిండ్లన్నా పనిచేసి బిడ్డకు పెట్టాలని ఆతురపడి అడుక్కొని తీసుకొచ్చైనా సంకకేసుకొని అడుక్కొని తీసుకొచ్చైనా కానీ బిడ్డకు పెట్టి పోషిస్తుంది. అంటే తన కడుపు మార్చుకునైనా కానీ బిడ్డకు పెడుతుంది. ఆమె కాలు లేకపోయినా కానీ పిల్లలు చేయబట్టి ఇట్లా నడవాలరా నాయనా అని నేర్పిస్తుంది. కళ్ళు లేకపోయినా కానీ జీవితాన్ని వెలుగు చూపేసేటువంటి వెలుగు చూపించే తల్లిగా ఉంది. అవరోధాలు లేనిది ప్రపంచంలో ఏంటి అంటే అమ్మ యొక్క ప్రేమ మాత్రమే. మరి తన సర్వస్వాన్ని పిల్లల కోసమే త్యాగం చేస్తుంది. తన అందాన్ని, తన ఆరోగ్యాన్ని, తన రక్తాన్ని, తనకున్నటువంటి సం సర్వాన్ని కూడా పిల్లల కోసం త్యాగం చేస్తుంది. కొంతమంది పిల్లల కోసం త్యాగం చేయడానికి ఇష్టపడరు. ఇప్పుడే అమ్మో నేను పిల్లలు కంటే నా అందమంతా పోతుంది అని చెప్పి అనుకుంటూ లేరా? ఉంటారు కదా. ఆ తర్వాత చూద్దాం, ఇప్పుడైనా వెంటనే పెళ్ళైన వెంటనే పిల్లలు అంటే నేను ఇంక ముసిల్దాన్ని అయిపోయినట్టే, మీకు ఏం ముడతలు పడతాయి, అట్లా పడతాయి, అప్పుడే నానమ్మ అంటారు, తాతమ్మ అంటారు, ఎందుకు వచ్చుకున్నారు, ఏ let us enjoy, అయిన తర్వాత చూద్దాంలే ఒక ఐదు సంవత్సరాల తర్వాత, ఆరు సంవత్సరాల అని. కానీ ఏదైనా ఎప్పటికైనా కానీ తల్లి తల్లి కావాల్సిందే కదా. కనుక సర్వస్వం పిల్లల కోసం త్యాగం చేస్తూ మన అభ్యుదయాన్ని కోరేటువంటిదే అమ్మ. చివరి శ్వాస వరకు కూడా అనుక్షణం మన కోసమే బ్రతికేది అమ్మ. ఏంటంటే బిడ్డకి ఏమైందా, ఎట్లా ఉందా, పెళ్లి చేసి ఇచ్చాం, అక్కడ అల్లుడి దగ్గర బాగుందా, అత్తమామలు చూసుకుంటుండ్రా లేదా, అలా కొడుకుని గురించి బిడ్డను గురించి ఈ విధంగా ఎక్కువగా ఆలోచన చేసేది ఎవరు? తండ్రి ఏం ఆలోచన చేయడు, కానీ ఎక్కువ తల్లి ఆలోచన చేస్తుంది. అందరికన్నా భారాన్ని మోసేది కూడా అమ్మనే. ఎందుకు? పొద్దున్న లేచిన వెంటనే భర్త కావాల్సిన సర్ది పెడుతుంది, పిల్లల్ని లేపుతుంది, వాళ్ళ స్నానాలు చేపిస్తుంది, వాళ్ళ బట్టలు ఉతికేస్తుంది, వాళ్ళని బడికి రెడీ చేసి బడికి పంపిస్తుంది, ఇంట్లో వంట చేస్తుంది, కసువు ఊడ్చుకొని అన్నీ చేసుకుంటుంది. అన్నీ అయిపోయిన తర్వాత నింపాదిగా ఎప్పుడో తింటుంది. అంటే అన్నీ కష్టపడకుండా ఏది చే మొత్తం అన్నీ చేసిన తర్వాత, అంటే ఒకవేళ భర్త పోషించినా పోషించకపోయినా, ఒకవేళ భర్త తాగుబోతాయి తిరిగిపోతాయి ఉంటే కూడా ఆ బరువంతా తను మోసుకొని ఎక్కడైనా పని చేసి తన సంపాదన తీసుకొచ్చి తన పిల్లల కోసం పెట్టి తను ఉపవాసం ఉన్న పర్లేదని పిల్లలకి తిండి పెట్టి గ్లాసు నీళ్ళన్న తాగి పడుకుంటుంది. అంటే తల్లి ప్రేమ గొప్పదా కాదా?
అవునా కదా? అందుకని అమ్మ ప్రేమ ఎటువంటిదంటే, తరాలు మారినప్పటికీ, మనుషుల యొక్క అంతరాలు మారినప్పటికీ కూడా అమ్మ ప్రేమ ఎప్పుడు కూడా సజీవంగానే ఉంటుంది. అమ్మ ప్రాణము, అమ్మ ప్రేమ, అమ్మ త్యాగము ఎంతో గొప్పది. అవునా కాదా? గొప్పదే కాదు? కనుక ఆమె త్యాగమూర్తి అని జ్ఞాపకం చేస్తుంది. ఇంతకన్నా ఎక్కువ ప్రేమ చూపించేటువంటి మరి యొక్క వార్త ఉంది. అదే ఏంటి ఆ వార్త తెలుసా? చాలా గొప్ప వార్త. మీరు విన్నది ఇది ఒక మామూలుగా తల్లిని, ఈ తల్లిని సృష్టించినాడు. ఈమె జనంలో ఏమంటారు, పబ్లిక్ ఏమంటారు తెలుసా? ప్రజలు ఏమంటారంటే తల్లిని మించిన దైవము లేదు అంటారు. కానీ ఆ తల్లిని చేసిన దైవం ఉన్నాడు. ఆ దైవం లేకుండా ఈ త ఈ తల్లి లేదు, ఈ తల్లి లేకుండా మనం లేదు. కనుక తల్లిని మించిన దైవం లేదంటానికి వీలు లేదు. తల్లిని మించిన దైవం ఉంది, అదే నిజమైన దేవుడు. అందుకోసమే ఇది గొప్ప వార్త. కనుక యేసు ప్రభు వారు నిన్ను నన్ను ఎంతగానో తల్లి కన్నా, తండ్రి కన్నా, బంధువుల కన్నా, అన్నదమ్ముల కన్నా, అక్క చెల్లెల కన్నా, భార్య బిడ్డల కన్నా అతీతంగా ప్రేమిస్తున్నాడు. మన జీవితాన్ని మార్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. అదే ఒక మంచి వార్త. కనుక ఇది విన్నటువంటి ఓరన్నా వినరన్నా ఓ మంచి వార్త, నీ జీవితాన్ని మార్చేది యేసయ్య వార్త. ఓరన్నా వినరన్నా ఓ మంచి వార్త, నీ జీవితాన్ని మార్చేది యేసయ్య వార్త. ఎంతకాలమో అర్థము లేని నీ జీవితం, ఇంకెంతకాలమో వ్యర్థమైన నీ జీవితం, ఎంతకాలమో అర్థము లేని నీ జీవితం, ఇంకెంతకాలమో వ్యర్థమైన నీ జీవితం. ఓరన్నా వినరన్నా ఓ మంచి వార్త, నీ జీవితాన్ని మార్చేది యేసయ్య వార్త. బలమంతా పాడు చేసే వేశ్యలతో, పాతాళానికి ఈడ్చుకుపోయే పాపముతో, నీ బలమంతా పాడు చేసే వేశ్యలతో, పాతాళానికి ఈడ్చుకుపోయే పాపముతో, తల్లి బోధలను మరిచి తండ్రి ఆజ్ఞలను విడిచి, తల్లి బోధలను మరిచి తండ్రి ఆజ్ఞలను విడిచి, బలముంది బలముంది అని బోల్తా పడ్డావా, అయ్యో ఎయిడ్స్ అంటూ మంచాన పడ్డావా. బలముంది బలముంది అని బోల్తా పడ్డావా, అయ్యో ఎయిడ్స్ అంటూ మంచాన పడ్డావా? ఓరన్నా వినరన్నా ఓ మంచి వార్త, నీ జీవితాన్ని మార్చేది యేసయ్య వార్త. నీ ధనమంతా పాడు చేసి కైనీలతో, గౌరవ ఘనతలు గవి నీకు ఇచ్చే సారాయితో. నీ ధనమంతా పాడు చేసే కైనీలతో, గౌరవ ఘనతలు గవి నీకు ఇచ్చే సారాయితో. భార్య బిడ్డలను మరచి బజారు పాలు చేసి, భార్య బిడ్డలను మరచి బజారు పాలు చేసి, మత్తు మత్తుగా ఉందని మైకంలో పడ్డావా? అయ్యో క్యాన్సర్ అంటూ మంచాన పడ్డావా? మత్తు మత్తుగా ఉందని మైకంలో పడ్డావా? అయ్యో క్యాన్సర్ అంటూ మంచాన పడ్డావా? ఓరన్నా వినరన్నా ఓ మంచి వార్త, నీ జీవిత.